రిషి తన మెడలో తాళి కట్టే ఆఖరి నిమిషంలో నాకు దేవా కావాలి అని పెళ్లి ఆపిన మిధున షాక్లో హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది అసలు? రిషి తన మెడలో తాళి కట్టే వరకు మిథున సైలెంట్గా ఊరుకోవడం ఏంటి? మరి తాళి కట్టే చివరి క్షణంలో దేవా కావాలి అని చెప్పడం ఏంటి? అప్పుడు కానీ రిషి దేవా దేవా మిథున ఇద్దరూ పెళ్లి చేసుకున్నారన్న విషయం రిషికి తెలీదా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. nuvvunte naa jathaga upcoming ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా మిథునకు పెళ్ళయిందని తెలిసిన తర్వాత కూడా పెళ్లి చేసుకోవాలి అనుకుంటాడు. ఎందుకంటే ఎవడో బలవంతంగా తాళి కడితే దాన్ని పెళ్లిలా ఎందుకు అనుకోవాలి మామయ్య, నేను మిథునను పెళ్లి చేసుకుంటాను అని చెప్పనేసరికి మిథున ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా సరే అని ఇంకేం మాట్లాడదు, ఇంకా సైలెంట్గా మౌనవ్రతం చేసే దానిలాగే ఉంటుంది. ఇంతకుముందు మిథున గలగలా మాట్లాడినా ఇప్పుడు అసలు మాట్లాడట్లా మాట్లాడడం లేదు అని అనుకున్నా అయినా సరే సైలెంట్గానే ఊరుకుంటుంది మిథునైతే. ఎందుకంటే దేవా తన మనసులోనే కదా ఉన్నాడు, తన మనసులోంచి దేవా పోవడం లేదు. ఎందుకంటే దేవాని మిథున అంతలా ఇష్టపడింది. అటు దేవా కూడా మిథున గురించి ఆలోచిస్తూ భోజనం కూడా చేయకపోతే మిథున గురించి ఆలోచిస్తూ నువ్వు తినడం మానేసినంత మాత్రాన ఉపయోగం లేదు దేవా అంటూ ప్రమోదిని చెప్పేసరికి మిథునను దూరం చేసుకోవద్దు అంటూ ప్రమోదిని మిథున గురించి మాట్లాడుతుండగానే అక్కడికి శారదొచ్చి అయిపోయిన దాని గురించి ఇంకెందుకు మాట్లాడుకోవడం, అది గతం జరిగిపోయింది. ఇప్పుడు భానుకి దేవాకి ఎంగేజ్మెంట్ జరిగింది, మరొక రెండు మూడు రోజుల్లో పెళ్లి కూడా జరగబోతుంది. మిథున గురించి ఇంకా ఆలోచించుకో, నువ్వు రా, ఇంకొకసారి మిథున టాపిక్ ఇంట్లో తీసుకురావద్దు ప్రమోదిని అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది శారద. ఇంకా దేవా మిథున దేవా మిథున ఇద్దరు కూడా ఒంటరిగా, అంటే వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళు వీళ్ళింటి దగ్గర ఉండి వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. ఇంకా మరుసటి రోజు మిథున మనం బయటికి వెళ్దాం, ఒక ఇంపార్టెంట్ వ్యక్తి బర్త్డే ఉంది రోజు అని చెప్పనగానే ఎవరిది ఏంటి అని కూడా మాట్లాడదు. వెళ్దాము అనగానే ఇంకా వెళ్ళిపోవడమే, వెళ్ళమ్మ మిథున అని చెప్పనేసరికి రెడీ అయి వెళ్తుంది. వెళ్ళేసరికి మధ్యదారిలో కేక్ తీసుకుని కేక్ మీద పేరు అది రాయించి అన్నీ తీసుకుని వస్తాడు. కారులోనే కూర్చుని ఉంటుంది మిథునైతే. కూర్చుని ఉండేసరికి ఇంకా వెళ్ళిన తర్వాత ఆ మెకానిక్ షెడ్ ఉంది కదా, మెకానిక్ షెడ్ దగ్గరికి సరాసరి తీసుకువెళ్తాడు. ఎక్కడికి తీసుకొచ్చాడేంటి అనుకుంటూ ఉండగానే హ్యాపీ బర్త్డే దేవా అంటూ దేవాతో బర్త్డే కటింగ్ చేయిస్తారు. కేక్ అది కటింగ్ చేయించేసిన తర్వాత ఇంకా బర్త్డే విషెస్ చెప్పవా అనగానే షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ హ్యాపీ బర్త్డే అని చెప్పాను. కానీ తన పేరు మిథున, మేమిద్దరం తొందరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం అనేసరికి చోటు వాళ్ళు ఉంటారు కదా, దేవా కూడా ఉండే వ్యక్తులు, లావుగున్న వ్యక్తి, పొట్టిగా ఉన్న వ్యక్తి, సో వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పెళ్ళా అని చెప్పనేసరికి అవును ఏ చేసుకోకూడదా అని చెప్పాను కానీ అది దేవా అన్న అని చెప్పాను కానీ ఒర్రే పెళ్ళిరా సైలెంట్గా ఉండండి అని చెప్పనేసరికి సరే ఇంకా మేము వెళ్ళొస్తాము అని చెప్పాను కానీ అవును దేవా ఈరోజు నీ బర్త్డే కదా, పార్టీ ఏమీ ఇవ్వవా, రా మనం అలా బయటికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి వద్దాం అనగానే నువ్వు ఆ మిథున గారు వచ్చారు కదా మీరిద్దరూ వెళ్ళండి నేను రాను అనగానే ఏంటి మిథున గారు అంటూ దూరం చేస్తున్నావు, నా భార్య ఏం కాదు ఫ్రీగానే ఉంటుంది తను, పద ముగ్గురం వెళ్ళి ఎంజాయ్ చేద్దామని చెప్పి రాను రాని ఎంత చెప్తున్నా కానీ దేవాతో పాటు దేవా మిథున ఇద్దరు వీళ్ళిద్దరూ ఫ్రంట్ కూర్చుంటారు, మిథున కాస్త బ్యాక్ను కూర్చుంటుంది. కూర్చునేసరికి ఇంకా మిథున అలా దేవాని చూస్తూ ఉంటుంది. దేవా చాలా ఇబ్బందిగా ఉంటాడు. ఇంకా కళ్ళల్లో అప్పుడప్పుడు మిథునను కూడా చూస్తూ ఉంటాడు. ఏంట్రా అసలు నువ్వు ఇంతకు ముందు ఎంత హుషారుగా ఉండేవాడివి, ఇప్పుడు అసలు మాట్లాడడం లేదు. నీకొక విషయం చెప్పనా, మిథున కూడా అలాగే హుషారుగా ఉండేది ఇంతకు ముందు, ఇప్పుడు మాట్లాడడం లేదు. తన జీవితంలో ఏదో ఇన్సిడెంట్ జరిగిందంట్రా, అదేంటంటే తనను ఎవరో బలవంతంగా తాళి కట్టారంట, వాడిని షూట్ చేసి చంపేయాలి కదా వాడిని అని చెప్పనేసరికి వాట్ అని చెప్పాను కానీ అవునరా ఏదో చిన్న గొడవంట, గొడవకు కారణం ఏంటో తెలియదు కానీ ఏదో చిన్న ఇష్యూని కాస్త పెద్దదాని కింద చేసి గొడవ చేసి అక్కడికక్కడే అలా చేశాడంట, తాళి కట్టేశాడంట. పాపం మిథున మాత్రం ఏం చేస్తుంది, ఆ ఇన్సిడెంట్ నుంచి బయటికి రాలేక తను ఎంతగానో స్ట్రగుల్ అనుభవిస్తుందిరా అని చెప్పనేసరికి ఆ వ్యక్తి ఎవరో తెలుసా అని చెప్పాను కానీ ఎవడైతే మనకెందుకురా, వాడు మిథున జీవితంలో ఒక గతం, దాంతో నాకేం సంబంధం ఉంది, అయినా మిథున ఏ తప్పు చేయలేనప్పుడు మిథున ఎందుకు బాధపడాలి, అందుకోసమనే నేను మిథునను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. మా మావయ్య ఎంత జెన్యూనో తెలుసా, ఈ విషయం మా మమ్మీకి ముందే ఫోన్ చేసి చెప్పేశాడంట, కానీ మా మమ్మీ ఎందుకో చెప్పలేదు. అది ఒకందుకు మంచిదేలే, మా మమ్మీ చెప్పితే నేను అక్కడే ఆగిపోయి ఉండేవాణ్ణేమో, ఇక్కడి వరకు రాకుండా మిథునను పెళ్లి చేసుకోకుండా మిస్ అయ్యేవాణ్ణి. మిథున నాకు రాసి పెట్టుందిరా, అందుకే మిథునను నేను ఎలా వదులుకుంటాను చెప్పు అని చెప్పి ఎంతో సంతోషంగా చెప్తాడు. అవును నిజమే అని చెప్పి దేవ కాస్త అనుకునేసరికి ఒక రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఏం ఫుడ్ కావాలి అని చెప్పాను కానీ నీ ఇష్టం అనేసరికి ఇంకా దేవాకు ఏదైతే ఇష్టమో మిథున కూడా అదే ఇష్టమని చెప్తుంది. అవునా, మీ ఇద్దరి టేస్ట్లు ఒకలాగే ఉన్నావే, ఓ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చుతుంది కదా, సర్లే అని చెప్పి ఇంకా అదే పెడతారు. పెట్టిన తర్వాత వీడు రిషి కాస్త పక్కకు వెళ్ళేసరికి మిథున కాస్త దేవాని చూస్తూ ఉంటుంది. ఇంకా దేవా ఏం చేయాలో అర్థం కాదు. మిథున వంక అలా చూస్తూ కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. ఏంట్రా నా భార్యను అలా కన్నార్పకుండా చూస్తున్నావు అని చెప్పనేసరికి ఏం లేదు ఏం లేదనగానే ఏం కాదు నేను నార్మల్గా అన్నానంతే, ఏ మిథున అని చెప్పనేసరికి ఏమీ లేదని మిథున కాస్త బుర్ర దించుకుంటుంది. అంటే వీడు వచ్చేసరికి మిథున బుర్ర దించుకోవడంతో ఇంకా వాడు అలా చూస్తూ ఉండిపోతాడు. సర్లే అని చెప్పి ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా అలా అలా చాలా చోట్లకు తిరుగుతారు. ఇంకా ఆ రోజంతా కూడా మిథున, దేవ, ఇటు వీడు ముగ్గురు ముగ్గురు కూడా ఇంకా అలానే తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉండేసరికి ఇంకా మిథున సాయంత్రం ఇంటికి వెళ్ళడంతో కొంచెం హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళిపోయేసరికి ఎక్కడికి వెళ్ళారు దేవ, ఎక్కడికి వెళ్ళారు రిషి అని చెప్పాను. కానీ ఈరోజు నా ఫ్రెండ్ బర్త్డే ఉంది మామయ్య, అక్కడికి తీసుకువెళ్ళాను, తనతో పాటే తిరిగాము అని చెప్పాను. కానీ ఫ్రెండా, ఫ్రెండ్ ఎవరు అని చెప్పి రాహుల్ అడుగుతాడు. అదే మొన్న పెళ్లి చూపుల రోజు నేను తీసుకొచ్చానే రిషి దేవా, తనే తన తన బర్త్డే అయితేనే తీసుకువెళ్ళాను అనేసరికి మిథున సంతోషంగా ఉండడానికి కారణం రిషితో టైం దొరికిందని రిషితో తిరగడం వల్ల సంతోషంగా ఉందా, లేక దేవాతో టైం దొరికిందని దేవాతో తిరగడం వల్ల సంతోషంగా ఉందా అని ఆలోచనలోకి వస్తాడు ఇంకా హరివర్ధన్ అయితే. సరే రిషి, నీతో రేపు ఉదయం మాట్లాడే పనుంది అని చెప్పాను. కానీ అలాగే మామయ్య అని చెప్పి రిషి కాస్త వెళ్ళి పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఏదో మాట్లాడాలి అన్నారు కదా మామయ్య, ఏంటది అని చెప్పనేసరికి అది ఏంటంటే పెళ్లి చేసుకుని అమెరికా వెళ్తావా లేక అమెరికా వెళ్ళొచ్చాక పెళ్లి చేసుకుంటావా అనగానే నో మామయ్య, పెళ్లి చేసుకుని డైరెక్ట్ మిథునని తీసుకునే నేను అమెరికా వెళ్తాను, అందుకే ఫిక్స్ అయ్యి వచ్చాను అని చెప్పనేసరికి అవునా, అయితే మీ అమ్మకు ఫోన్ చేసి ముహూర్తాల గురించి అడగనా అని చెప్పాను. కానీ మా మమ్మీ నా నేను ఎప్పుడు పెళ్లి చేసుకుంటానంటే అప్పుడు ఓకే అని ఇండియా వచ్చేస్తుంది, మీరు అవేమీ ఆలోచించకుండా ముందు పెళ్ళి పంతులు గారికి పిలిపించి ముహూర్తం పెట్టించేసాను మామయ్య, ఈ విషయం గురించే మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను, నేను మాట్లాడొచ్చో లేదో అని చెప్పి మమ్మీ చేత మాట్లాడిద్దామనుకున్నాను, మీరే నా మనసులో ఏమనుకుంటున్నారో మీరే అడిగారు, అంతకు మించిన సంతోషం నాకేముంది, సరే మామయ్య అని చెప్పి ఇంకా మిథున రిషి కాస్త చాలా సంతోషంగా మిథున దగ్గరికి వెళ్తాడు. మిథున మిథున అని చెప్పనేసరికి చెప్పండి అని చెప్పాను కానీ చెప్పండి ఏంటి, నేను నీ బావని, పరాయి వ్యక్తిని కాదు, బావా అని పిలువు అని చెప్పాను కానీ చెప్పు బావా అని చెప్పనేసరికి మన పెళ్ళి తొందరలోనే ముహూర్తాలు పెట్టించడానికి ఇప్పుడు పంతులు గారు వస్తారంట, నిన్ను రెడీ అవ్వి ఉండమని చెప్పారు మామయ్య అయితే అని చెప్పాను కానీ సరే అని చెప్పి మిథున నీ కోసం నేను ఒక డ్రెస్ తీసుకొచ్చాను, వన్ మినిట్ అని చెప్పి తన గదిలోకి వెళ్ళి ఒక డ్రెస్ని కాస్త తీసుకొచ్చి ఇస్తాడు. ఈ డ్రెస్ వేసుకో మిథున అని చెప్పాను కానీ సరేనని ఇంకా డ్రెస్ వేసుకుని కిందకి వస్తుంది మిథున. కిందకి వచ్చిన తర్వాత పంతులు గారు ఒక టూ డేస్ అంటే అక్కడ దేవా పెళ్ళి ఏ టైమో ఇక్కడ మిథున పెళ్ళి కూడా అదే టైము, కానీ ఉదయం మిథున పెళ్ళి, ఈవినింగ్ దేవా పెళ్ళి కాదు, ఇద్దరి పెళ్ళికి వన్ అవర్ డిఫరెన్స్ అంతే. అంటే ముందు మిథున పెళ్ళి జరగాలి అన్న ఉద్దేశంతో మిథున పెళ్ళి జరిగిన ఒక వన్ అవర్కి దేవా పెళ్ళి మాట. సో ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకే రోజు అవుతుంది. అయ్యేసరికి ఇంకక్కడ దేవాకి భానుకి పెళ్లి జరగబోతుందన్న విషయం కూడా రిషికి తెలిసిపోతుంది. తెలిసినసరికి అవునా, అంటే మీ పెళ్ళి మా పెళ్ళి ఒకరోజేనా, నువ్వు నా పెళ్ళి దగ్గరుండి చూసుకుంటావో అనుకున్నాను రా, మా పెళ్లి పనులన్నీ నువ్వు చూసుకుంటావో అనుకున్నాను, కానీ నీ పెళ్ళి నా పెళ్ళి ఒకరోజే పడింది, అయినా ఏం పర్వాలేదు, నా పెళ్ళైన వన్ అవర్ తర్వాత కదా నీ పెళ్ళి, నువ్వు అప్పటి వరకు మా పెళ్ళిలో ఉండొచ్చు అని చెప్పనేసరికి అలా ఎలా కుదురుతుంది బాబు, పెళ్ళంటే ఇక్కడే ఉండాలి కదా, అక్కడ ఉంటే కుదరదు కదా, వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని మాట్లాడాలి కదా అనగానే మీరు చెప్పింది నిజమేలే అంకుల్ అని చెప్పి మాట్లాడతారు. ఎందుకంటే మిథునను చేసుకోబోయేది రిషి అన్న విషయం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే దేవ రిషి చెప్తాడు, దేవ కూడా తర్వాత క్లారిఫికేషన్ ఇస్తాడు. ఇచ్చేసరికి అంతా బాగానే ఉంటుంది. మిథునకు మాత్రం రిషితో పెళ్ళి దగ్గర పడుతుంది పడుతుంది అని అనిపించుకున్న సమయానికి దేవా మీద ఇంకా ఇంకా ప్రేమ పెరుగుతుంది. అక్కడ దేవా కూడా మిథున తనకు శాశ్వతంగా దూరం అయిపోతుంది అనే వేదన చెందుతూ ఉంటాడు. ఎంతో నరక యాతన అనుభవిస్తూ ఉంటాడు. ఇంకా పెళ్లి కూతుర్లు చేయడం, పెళ్లి కొడుకులు చేయడం ఇక్కడ అక్కడ కూడా స్టార్ట్ చేసేస్తారు. స్టార్ట్ చేసేసరికి ఇంకా దేవా మిథున సారీ అదే రిషి దేవ ఇద్దరు కూడా పెళ్లి కొడుకు డ్రెస్సుల్లో ఉండి ఫోటోలు తీయించుకోవడం, ఆ ఫోటోలు మిథునకు పంపించడం, ఇంకా ఇలా జరుగుతూ ఉంటుంది. రిషి ఏమనుకుంటాడంటే తన ఫ్రెండ్ గురించి చెప్పాలి అనుకుంటాడు, అంతే తప్ప దేవా మిథున మెడలో తాళి కట్టినవాడు అన్న విషయం తెలియదు కదా. సో ఈ ఉద్దేశం మీదే ఉంటాడు. ఈ ఉద్దేశం మీదే ఉండేసరికి ఇంక ఇలా ఉండగానే పెళ్లి రోజు దగ్గరికి రానే వచ్చేస్తుంది. రేపు పెళ్ళి, రేపు పెళ్ళనగా ఇంకా ఈ రోజైతే మిథున రాత్రంతా కూడా నిద్రపోదు. రాత్రంతా కూడా మిథున గదిలో లైట్ వేసి ఉండేసరికి ఇంకా మిథునకు నిద్ర పట్టదు. పట్టకపోవడంతో కమల లేచి వస్తుంది. లేచి వచ్చేసి లలిత లేచి బయటికి కిచెన్ దగ్గరికి వెళ్తూ ఉండగా మిథున గదిలో లైట్ వెలుగుతూ ఉంటుంది. అదేంటి మిథున గదిలో లైట్ వెలుగుతూ ఉంది అనుకుంటూనే గది దగ్గరికి వెళ్ళేసరికి అమ్మ మిథున మిథున అని పిలవడంతో హా అమ్మా అని చెప్పాను. కానీ ఏంటి మిథున నిద్రపోలేదా అనగానే నిద్ర పట్టడం లేదమ్మా అని చెప్పనేసరికి దేవా గుర్తొస్తున్నాడా అని చెప్పాను. కానీ మర్చిపోతే కదమ్మా గుర్తు రావడానికి, దేవాతో నేను ఎన్ని నెలలు కలుసున్నాను, దేవాని ప్రేమించాను, దేవాని ప్రాణం అనుకున్నాను అనగానే నువ్వు అనుకున్నావు సరే, దేవా నిన్ను అనుకోవాలి కదమ్మా, నువ్వు దేవాని ఇష్టపడుతున్నావు, దేవా కూడా నిన్ను ఇష్టపడాలి కదా, వాడు సారీ దేవా భానుని పెళ్లి చేసుకున్నాడు కదా, చేసుకోబోతున్నాడు కదా, మరి ఇంకెందుకు దేవా మీద హోప్స్ పెట్టుకుంటావు అనగానే నన్ను ఎలా అయితే బలవంతంగా రిషికిచ్చి పెళ్లి చేస్తున్నారో అక్కడ దేవాని కూడా భానుకి ఇచ్చి బలవంతంగానే పెళ్లి చేస్తున్నారమ్మా, దేవా సంతోషంగా లేడమ్మా, ఆ కళ్ళల్లో నాకు తనకు తనకు ఎంత బాధ ఉందో నాకు తెలిసిపోతుందమ్మా అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అనగానే నాకు దేవా కావాలనిపిస్తుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు మిథున, తెల్లవారితే పెళ్లి పనులు స్టార్ట్ అయిపోతాయి, రేపు సాయంత్రం ఈ టైంకి పెళ్లి మొదలైపోతుంది, రేపు ఉదయం ఈ టైం కల్లా మీ ఇద్దరికీ పెళ్లి బంధం ముడిపడిపోతుంది, మరి ఇప్పుడు దేవా కావాలి అని అడుగుతున్నావేంటి మిథున, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పాను. కానీ అర్థమవుతుందమ్మా, నా మనసుని నేను మోసం చేసుకుని, నా మనసుని చంపుకుని, నా మనసులో ఉన్న ప్రేమను వదులుకుని నేను రిషితో పెళ్ళికి కూర్చోవాలా చెప్పమ్మా, ఏం చేయమంటావు చెప్పమ్మా, నువ్వేం చెప్తే అది చేస్తాను అని చెప్పనేసరికి అది కాదమ్మా మిథున, నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకో, ఎందుకంటే దేవాకు నీకు పెళ్ళి జరిగింది కాదనను, ఆ పెళ్ళికి నువ్వు విలువనిచ్చావు కాదనను, కానీ విలువనిచ్చినా కానీ ఆ విలువ నిలబడలేదు కదా, ఎందుకంటే మిథున దే మీ ఇద్దరు కలిసి అంటూ మాట్లాడేసరికి ఇద్దరం కలిసి లేకపోయినా ఒకరంటే ఒకరికి ఇష్టముందమ్మా, నాన్న దేవా దగ్గర మాట తీసుకోవడం వల్లే కదా దేవా నాకు దూరమయ్యాడు, నేను దేవాకిచ్చిన మాట ప్రకారమే ఇన్ని రోజులు దేవా నన్ను పంపించలేదు అనుకున్నాను, కానీ ఎప్పుడైతే దేవా అవకాశాన్ని దే కుదుర్చుకుని నన్ను ఎప్పుడైతే పంపించేశాడో అప్పుడే నాకు బాధ కలిగి దేవా విషయంలో నేను లేదంటే దేవా నన్ను వదులుకునేవాడు కాదు కదా నాన్న, కాదు కదమ్మా అని చెప్పనేసరికి చూడు మీదన ఏమనుకున్నా ఏం చేసినా కానీ ఇప్పుడు ఇంక నీ చేతుల్లో ఏమీ లేదు, నువ్వు రిషిని పెళ్లి చేసుకోవాల్సింది, రిషికి నీకు పెళ్ళి తెల్లవారితే జరగబోతుంది, నువ్వు అది గుర్తుపెట్టుకో తప్ప నువ్వు ఇంకా దేవా గురించి ఆలోచించడం ఇంకంత మంచిది కాదు అనేసరికి అమ్మ అని చెప్పాను. కానీ ఇంకా నా చేతుల్లో ఏమీ లేదు మిథున, వదిలేసే, ఇంకా దేవాను మర్చిపో, నువ్వు రిషినే భర్తగా అనుకో, నువ్వు రిషి ఇంకా వెళ్ళిపోతారు, అమెరికా వెళ్ళిపోతారు, ఇంకా నువ్వు దేవాన్ని గుర్తు చేసుకుంటూ రిషిని బాధ పెట్టొద్దు, మమ్మల్ని బాధ పెట్టొద్దు. నిన్ను దూరం పంపించడం అసలు మీ నాన్నకి ఇష్టం లేదు, కానీ నువ్వు దూరం వెళ్ళినా కానీ పర్వాలేదు, ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతో మీ నాన్న ఒప్పుకున్నారు. అది గుర్తుపెట్టుకో మిథున, మీ నాన్నకు నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు. మరి అలాంటి తప్పుడు నిన్ను దూరం పంపించడానికి కూడా సిద్ధపడుతున్నారంటే ఒక్కసారి ఆలోచించు అని చెప్పి ఇంకా ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా అంటూ ఇంకా లలిత కాస్త చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి మిథున ఆలోచి ఆలోచనలో పడుతుంది. మిథునకు ఇప్పుడు ఎవరికైనా సరే ఒకటి మనకి కరెక్టు అనుకుంటే అదే ఎంతసేపు అదే ఆలోచన వస్తుంది తప్ప మిగిలిన వాళ్ళకి మిగిలిన వాళ్ళు ఏమంటున్నారనేది మన బుర్రకెక్కదు కదా. ఎప్పుడు కూడా అదే మైండ్ సెన్స్ ఉంటుంది. సో మిథునకు కూడా ఇక్కడ అలానే అనిపిస్తుంది, తనకు దేవా కావాలి దేవా కావాలి అన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ దేవా కూడా మిథున ఇక్కడ ఏ రకంగా ఆలోచిస్తుందో దేవా కూడా అలానే ఆలోచిస్తాడు. ఏంటి దేవా ఇప్పుడు నీ ఆలోచన ఏంటి ఇలా ఉంది అనగాని, ఏమో వదిన, మరికొన్ని నిమిషాల్లో మరికొన్ని గంటల్లో మరికొన్ని క్షణాల్లో నాకు మిథున దూరం అయిపోతుంది అనే ఆలోచన నేను తట్టుకోలేకపోతున్నాను. ఎలాగా ఏ రకంగా ఏ రకంగా నేను మిథునను దగ్ సొంతం చేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. అక్కడ నీ ఫ్రెండ్ కదా కూర్చో పెళ్లిపేటల మీద ఉన్నది అనగాని, ఏమో వదిన నాకేమీ తెలియడం లేదు, మిథునను మాత్రం వదులుకునే ఆలోచన అయితే నాకు కనిపించడం లేదు, ఏం చేయాలో ఎలా చేయాలో నాకేమీ తెలియని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇప్పుడు ఏం చేద్దాం మరి అని చెప్పాను కానీ, ఏమో అదే తెలియడం లేదు వదిన అని చెప్పాను కానీ ఇంక ఈలోపు సత్యమూర్తి శారద వీళ్ళందరూ రావడంతో ఇంకా దేవాని పెళ్ళికొడుకుగా రెడీ చేసేస్తారు. ఇంకా అక్కడ మిథునను పెళ్లి కూతురుగా రెడీ చేసేస్తారు, రిషిని కూడా పెళ్లి కొడుకుగా రెడీ చేసేస్తారు. రిషితో అంటే మిథున రిషికి దేవాని అని చెప్పేద్దాము అన్న ఉద్దేశానికి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఏంటి మిథున ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పాను కానీ, దేవా అనే అని చెప్దామని అనుకుంటున్నానమ్మా అని చెప్పాను కానీ, నీకేమైనా పిచ్చా, రిషి ఎవరో అనుకుని ఏదో చెప్పాడు, కానీ ఆ తాళి కట్టినవాడు తన ఫ్రెండే అన్న విషయం తెలిస్తే దేవా తట్టు రిషి తట్టుకోగలడా?
చెప్పకు, నువ్వు చెప్పడానికి వీల్లేదు అని చెప్పి లలిత కాస్త అనేసరికి ఏంటి అని చెప్పాను కానీ ఏమీ లేదండి అని చెప్పాను కానీ సరే మిథునతో నేను కొంతసేపు మాట్లాడాలి, నువ్వు వెళ్ళు అనగానే లలిత వెళ్ళిపోతుంది. అమ్మ మిథున, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటి వరకు జరిగింది నీ లైఫ్ కాదనుకో, ఇక మీదట జరిగేదే నీ లైఫ్. రిషి చాలా మంచివాడు, నా చెల్లెలు కూడా నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. మేము లేని లోటు అక్కడ మా బావ మా చెల్లి ఇద్దరు తీరుస్తారు, నీకే భయం బెంగ ఉండదు. రిషి నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు, సరేనా? నువ్వు దేని గురించి ఆలోచించుకు. దేవా అనేవాడు నీ కలలో మాత్రమే ఉన్నాడు, నిజంలో లేడు అని అనుకో. దేవా అన్నవాడిని నువ్వు పూర్తిగా మర్చిపోతేనే నీ లైఫ్ బాగుంటుంది అని చెప్పి ఇంకా రిషి రిషి గురించి హరివర్ధన్ కాస్త చెప్తాడు. చెప్పిన తర్వాత మిథున అన్నీ ఊకొడుతుంది కానీ ఒక చెవ్వంట విని ఒక చెవ్వంట వదిలేస్తుంది. కరెక్ట్గా పెళ్లి కూతుర్ని తీసుకురండి అనగానే ఇంకా రామ్మ అని చెప్పి హరివర్ధనే దగ్గరుండి కూతుర్ని తీసుకొస్తాడు. ఇంకిక్కడ రిషి కూడా పెళ్లి పీటల మీద ఉంటాడు. ఇంకా అక్కడ దేవ టెన్షన్ పడిపోతూ ఉంటాడు, చేతులు చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఏమైంది దేవా అని చెప్పాను కానీ ఏమో తెలియట్లేదు వదినా అనగానే ముహూర్తం టైం దగ్గర పడిందా రిషి మిథున పెళ్ళికి అనగానే అవును ఇప్పుడే అని చెప్పనేసరికి ఇంకా టెన్షన్ టెన్షన్ ఇంకా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఏంట్రా ఎంత ఫ్యాన్ తిరుగుతున్నా మాకెవరికీ చెమటలు పట్టట్లేదు, నీకు మాత్రమే చెమటలు పడుతున్నాయి, దేని గురించి అయినా తీవ్రంగా ఆలోచిస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి అదేం లేదు అదేం లేదు అని చెప్పి ఇంకా మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఇంకా పెళ్లిపీటల మీద మిథునను దే ఇటు సారీ మిథునను రిషిని కూర్చోబెట్టేస్తారు. అక్కడ దేవాకు చెమటలు పడుతూ ఉంటాయి. ఇంకా బెల్లం జీలకర్ర పెట్ట పెట్టండి అని చెప్పాను కానీ బెల్లం జీలకర్ర కూడా పెట్టేస్తారు. మిథున ఎందుకో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం జరిగింది మిథున, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అంటూ పెళ్లిపీటల మించే రిషిని రిషి అడుగుతాడు. అడిగేసరికి నేను ఒకటి అడుగుతాను, నువ్వు కాదనవు కదా బావా అని చెప్పనేసరికి చెప్పేంటి అనగానే అది ఇప్పుడు పెళ్లిపీటల మీద అడుగుతున్నావు, చెప్పు ఏం కావాలి, ఏదైనా ఇప్పుడైతే ఎటు వెళ్ళలేను అనుకో అని చెప్పాను కానీ నాకు దేవా కావాలి అనేసరికి వాట్ అని చెప్పాను కానీ నా మెడలో బలవంతంగా తాళి కట్టింది ఎవరో కాదు దేవానే, దేవానే నేను ప్రేమిస్తున్నాను, దేవా కూడా నన్ను ప్రేమిస్తున్నాడు. మా నాన్న దేవాతో నా జీవితం బాగోదని చెప్పి దేవా దగ్గర మాట తీసుకుని నా కూతుర్ని సంతో వదిలేయి అని చెప్పి మాట తీసుకున్నాడు. దేవా నా క్షేమం కోసం, నేను సంతోషంగా ఉండడం కోసమే దేవా నన్ను మా పుట్టింటికి పంపించేశాడు. కానీ దేవా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు బాబా, దేవాని కూడా నేను ఇష్టపడుతున్నాను, దేవా లేకుండా నేను ఉండలేను అని చెప్పనేసరికి ఆ మాట ఇప్పుడు చెప్తున్నావేంటి అని చెప్పాను కానీ ఏమో బాబా నాకు ఎప్పుడు చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ప్లీజ్ బావా, నాకు దేవా కావాలి అని చెప్పనేసరికి ఇప్పుడు నేను ఏం చేయగలను అని చెప్పాను. కానీ ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వెళ్ళి బట్టలు మార్చుకురండి అని చెప్పి బట్టలు మార్చుకుంటారు. బట్టలు మార్చుకోమని ఇద్దరికీ కూడా బట్టలు ఇచ్చేసరికి నేను వెళ్ళి చేంజ్ చేసుకొస్తాను అంటూ మిథున వెళ్తుంది. నేను వెళ్తానని ఇద్దరు వెళ్ళిన తర్వాత ఇంకా వీడు క్రిషి కాస్త గబగబా వెళ్ళి నార్మల్ డ్రెస్ వేసుకుని మిథున దగ్గరికి వచ్చి తలుపు కొడతాడు. తలుపు కొట్టేసరికి నేను రిషిని అనగానే మిథున డోర్ తీస్తుంది. ఏంటి బావా అని చెప్పనగానే నువ్వు అర్జెంటుగా డ్రెస్ చేంజ్ చేసుకో, మనం అర్జెంటుగా ఆయన అక్కడికి వెళ్ళాలి, అక్కడ గంటలో పెళ్ళి, నువ్వు అక్కడికి వెళ్ళాలి, పెళ్లి కూతురు డ్రెస్ వేసుకో అని చెప్పనేసరికి సరే బావా అని చెప్పాను. కానీ ఇంకా బయట ఎదురు చూస్తే కాదని గదిలోనే పక్కన నిలబడతాడు. ఈలోపు మిథున కాస్త బట్టలు మార్చేసుకుంటుంది. పెళ్లి కూతురు డ్రెస్ వేసుకునేసరికి సరే వెళ్దామా అనగానే ఇలా వద్దు, వెనక డోర్ నుంచి వెళ్దామని వెనక డోర్ నుంచి కాస్త ఇద్దరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఫ్రంట్ డోర్ ఎంత కొడుతున్నా కానీ డోర్ తీయరు. అటు రిషి గదిలోకి వెళ్ళేసరికి రిషి బట్టలు అలానే ఉంటాయి. ప్లే పల్లెంలో పల్లెంలో పట్టుకుని వెళ్ళారు కదా, రిషి బట్టలు అక్కడే ఉండిపోతాయి. ఇక్కడ మాత్రం గది మిదిన తలుపు కొట్టి కొట్టి కొట్టేసరికి వెనక డోరు ఓపెన్లో ఉంది అని చెప్పి వెనక డోర్ నుంచి లోపలికి వచ్చి డోర్ తీస్తారు. డోర్ తీసేసరికి లోపల చూస్తే మిథున ఉండదు. మిథున డ్రెస్ మాత్రం కట్టుకున్నట్టు ఉంటుంది. ఏవండి మిథున అని చెప్పాను కానీ ఇంతకీ రిషి ఎక్కడికి వెళ్ళాడు, రిషి గదిలో లేడా అనగానే లేడు అనగానే మన కారు కూడా ఒకటి కనిపించట్లేదు నాన్న అంటూ రాహుల్ చెప్తాడు. కనిపించట్లేదు అనేసరికి ఇంకా వెంటనే రిషికి ఫోన్ చేస్తాడు హరివర్ధన్. అయితే ఫోన్ చేసేసరికి రిషి ఎక్కడున్నారు అని చెప్పాను కానీ నన్ను క్షమించండి మామయ్య, మిథున దేవా కావాలి అని అడిగింది. దేవాయేనంట కదా తను ముందు చేసుకున్న భర్త, అందుకనే దేవా కావాలి అని అడిగింది. అందుకే మిథున కోసం నేను దేవా దగ్గరికి తీసుకువెళ్తున్నాను. దేవాకు అక్కడ గంటలో పెళ్ళి, ఇంకా మిథునను పెళ్లి చేసి తీసుకొస్తాను. క్షమించండి మామయ్య, మీరు నాకు ఇచ్చి మిథునను పెళ్లి చేయాలనుకున్నారు. నేను తండ్రి స్థానంలో ఉండి మిథునకు దేవానిచ్చి పెళ్లి చేయడానికి తీసుకువెళ్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసేసరికి ఇంకా ఏ ఎక్కడికి వెళ్ళారండి అని చెప్పాను కానీ దేవా దగ్గరికి తీసుకువెళ్ళాడంట అని చెప్పనేసరికి అంటే మిథున దేవా గురించి చెప్పేసినట్టుంది అని చెప్పాను కానీ అదే చెప్పొద్దని కూడా నేను రాత్రి కూడా చెప్పానండి అని చెప్పనేసరికి మిథున దేవాని అంతలా ప్రేమించింది, ఇంకా అలాంటి తప్పుడు వాళ్ళని విడదీయడం అంత మంచిది కాదులే హరి అని చెప్పి హరివర్ధన్ కా హరివర్ధన్ తల్లి కాస్త చెప్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా దేవ దేవా పెళ్లిపీటల మీద కూర్చుంటాడు. ఇంకా భాను పెళ్లి కూతురుగా రెడీ అయ్యి వస్తూ ఉండగా భాను కూర్చోకుండానే వెళ్ళి మిథునను కూర్చోబెట్టేస్తాడు రిషి. కూర్చోబెట్టేసరికి తాళికట్టు దేవా, తొందరగా తాళికట్టు అని చెప్పాను కానీ రిషి అని చెప్పాను కానీ నాకు అంతా తెలుసు, ముందు నువ్వు తాళికట్టు, ఇంకేం మాట్లాడకు, ముందు తాళికట్టు తర్వాత చూసుకుందామనగానే రాజా రాజా అని పిలుస్తూ ఉంటుంది. ఈలోపు దేవా కాస్త మిథున మెడలో మళ్ళీ తాళి కట్టేస్తాడు. కట్టేసేసరికి ఏంటిది అని చెప్పాను కానీ చూడండి అంకుల్, మీరు దేవాని మిథునను వేరు చేయాలని మా మావయ్య చూశారు. పెళ్లి చేసుకోబోతున్న నేనే తనని తీసుకొచ్చి దేవాకిచ్చి పెళ్లి చేశాను. అసలు దేవాయే ఆ ముందు పే తాళి కట్టిన వ్యక్తి అన్న విషయం నాకు తెలుసుంటే ఖచ్చితంగా మా మామయ్యని నేనే కన్విన్స్ చేసేవాణ్ణి అని చెప్పి రిషి కాస్త వాళ్ళకి నచ్చ చెప్ నచ్చ చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.